అభివృద్ధి కాముకమైనటువంటి పరిపాలన, మరి మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు పర్సెంట్ చట్టసభల్లో, ఇవన్నీ కూడా మరి ఈ టెన్యూర్లో జరిగినటువంటి మహిళలకు ఒక విశ్వాసాన్ని ఇచ్చేటువంటిది జరిగింది కదా ఆ విషయాలన్నీ కూడా. మరొకటి, అరవై ఐదు లక్షల ఓట్లు గతంలో ఏవైతే ఉన్నాయో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఓట్లు చనిపోయిన వాళ్ళ ఓట్లు తొలగించడం జరిగింది.
Jubilee Hills
మరి మరి ఏదైతే ముప్పై ఐదు లక్షల ఓట్లు అంటే వేరే రాష్ట్రాల్లో సెటిల్ అయ్యి అక్కడ ఓటు ఉన్నటువంటి వాళ్ళు, అది కాకుండా మరొక ఏడు లక్షల ఏడు లక్షల ఓట్లు వాళ్ళు అయిపోలేని డూప్లికేషన్ ఉన్నటువంటి వాళ్ళది.
Jubilee Hills
ఈ రకంగా లే లేనటువంటి వాళ్ళ ఓట్లు ఇక్కడ డూప్లికేషన్ ఓట్లు, ఈ అన్నింటిని అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించడం అనేటువంటిది వాస్తవంగా వాస్తవాన్ని వాస్తవంగా వాస్తవమైనటువంటి ఓటర్ను డెమోక్రసీలో లేని ఓట్లు పోలైతే, చనిపోయిన వాళ్ళ ఓట్లు కూడా పోలైతే ఈ అర్థమేమన్నా ఉంటుందా అండి? దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ చేసినటువంటి ఆందోళన ఏదైతే ఉన్నదో ఆ ఆందోళన ప్రజల్లో తేలిపోయింది. ప్రజలు అంతేకాకుండా కోటేశ్వరరావు గారు చెప్పారు, ఏదైతే ఆర్జేడీ ఆర్జేడీ హామీ ఇంటికి ఒక ఉద్యోగం, మహిళ ఇంటికి ప్రతి మహిళకు ఒక ఉద్యోగం అన్నారు. మూడు లక్షల పదిహేడు కోట్ల బడ్జెట్ ఉన్న పదిహేడు వేల కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్లు ఒక ఉద్యోగ రూపాయలనే ఉద్యోగాలు ఇస్తే ఉద్యోగాల కల్పనతోని సంవత్సరానికి ఎనిమిది లక్షల కోట్లు భరించాల్సి వస్తుంది. అంటే మోదీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడైనా ఆచరణ సాధ్యమైనటువంటి హామీలు ఇస్తున్న తప్ప అనాలోచితమైనటువంటిది కానీ ప్రజలను మభ్యపెట్టేటువంటిది కానీ, అక్కడ వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళకు ప్రతి మహిళకు ప్రతి నెల ఇస్తామన్నారు. ఆ రకంగా అయితే మరి
మీరు పదివేలు కదా
ఎంత నేనేమంటున్నా, మేము పదివేలు పదివేలు ఇచ్చినాం. పదివేలు వాళ్ళ వాళ్ళకు వాళ్ళు చేసుకునేటువంటి చిన్న చిన్న వ్యాపారాల్లో చేయూత కోసం ఇచ్చినాం మేము.
అంటే అది అఫీషియల్గా అఫీషియల్గా ఓటు కొనుగోలు చేసినట్టు కాదా అధికారికంగానే?
అంతేగా నేను ఒక విషయం, కర కరోనా వచ్చినప్పుడు స్ట్రీట్ వెండర్స్కు పదివేల రూపాయలతో మొదలుపెట్టి వాళ్ళ వాళ్ళు క్రెడి క్రెడిబిలిటీ మెయింటైన్ చేస్తే బ్యాంకుల్లో ఇప్పుడు లక్ష రూపాయలు వాళ్ళకు లోన్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది తక్కువ వడ్డీకి. ఎస్, మహిళలకు కూడా ఈ పదివేల రూపాయలను సద్వినియోగం చేసుకుని వాళ్ళ ఏదన్నా ఆలోచనతో ఏదన్నా
అంటే బీహార్ ఎలక్షన్స్ మాత్రమే, బీహార్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే మీకు ఇది గుర్తొచ్చిందా?
అదొక స్కీమ్ స్కీమ్ అండి అది. దాని తర్వాత
అదే ఆ స్కీము, స్కామో స్కీమో ఏదో.
మీరు స్కామ్ అని స్కామ్ అని అంటే బీహార్లో స్కామ్లు తొమ్మిది వందల నలభై కోట్ల గడ్డి కుంభకోణం మనం చూసినాము. ఆ రోజు ఏ రకంగా అవన్నీ గుండారాజ్ చూసినాము, గడ్డి కుంభకోణం చూసినాము. అది వారసత్వంగా ప్రజలు తిరస్కరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఆ వారసత్వాన్ని, ఆ రాజకీయ అనుభవాలను, అప్పటి చేదు చేదు గుళికలను తిరస్కరిస్తున్న చేదు చేదు మాత్రలు ఏవైతే ఉన్నాయో, చేదు మాత్రలు కావు, చేదు మాత్రలు శరీరానికి మంచి అందుకోసం చేదు మాత్రలు వాడితే పర్వాలేదు, కానీ ప్రజలకు చేదు జ్ఞాపకాలు, కఠినమైనటువంటి జ్ఞాపకాలను మళ్ళీ పునరావృతం కావద్దనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు.
విషగుళికలు.
అదే రకంగా నితీష్ కుమార్ గారు మహిళల కోసము, మహిళలు ఏవైతే వాళ్ళ జీవనము ప్రశాంతంగా జరగడం కోసము ఇబ్బందికరమవుతున్నటువంటి మద్యాన్ని నిషేధించినటువంటి రాష్ట్రం అది. బుల్డోర్లతో దొక్కిచ్చేసారు మద్య, ట్రేస్ చేసినటువంటి మద్యాన్ని బుల్డోర్లతో దొక్కిచ్చేసారు. ఇవాళ అభివృద్ధి దశలో గాడి తప్పినటువంటి బీహార్ను, గుంతలతో ఉన్నటువంటి రోడ్ల బీహార్ను, మరి ఏదైతే వలసలకు నిలయమైనటువంటి బీహార్ను ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక లెవెల్కు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది, జరిగింది.
ఇన్ని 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 చేసిన నితీష్ కుమార్ మరి పదో పదోసారి పదోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందా?
ఆ ప్రయత్నాన్ని ప్రజలు ప్రజలు అంగీకరిస్తున్నారు. ఎస్, తప్పనిసరిగా. మా ఇప్పుడు మేము ఎన్నికలకు పోయింది నితీష్ కుమార్ గారి నేతృత్వంలో. సీఎం అనేటువంటిది నిర్ణయం,
అవును, కానీ సీఎం అభ్యర్థి అనౌన్స్ చేయలే కదా.
సీఎం అభ్యర్థిని లెజిస్లేచర్ పార్టీలు, ఇరు పార్టీల ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అన్ని కలిసి నిర్ణయం చేస్తాయి. ఆ నిర్ణయం మనము మేము విజయం అనేటువంటిది నితీష్ కుమార్ గారి నేతృత్వంలోనే ఇవాళ ఎన్నికలకు పోయినాం అనేటువంటిది వాస్తవం. నితీష్ కుమార్ గారి ఛబి, నరేంద్ర మోడీ గారి ఛబి, భారతీయ జనతా పార్టీ శ్రేణుల కృషి, అక్కడ చేసినటువంటి అభివృద్ధి, ఈ అక్కడ జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి గత అరాచకాలకు మళ్ళా తావివ్వన ఇవ్వద్దనేటువంటి బీహారీల ఆలోచన, ఇవన్నీ కూడా.